అన్నమయ్య జిల్లా Nandalur మండలంలోని ఆల్హది వెల్ఫేర్ హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో కువైట్ ప్రవాస Nandalur యూత్ వారి సహకారంతో స్థానిక బస్టాండ్ సమీపంలో ఆదివారం ఏర్పాటు చేసిన మెగా వైద్య రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించినట్లు ఆ సంస్థ చైర్మన్ మహమ్మద్ ఇబ్రహీం, అన్నమయ్య జిల్లా ప్రెసిడెంట్ సయ్యద్ నజీర్, జిల్లా సలహాదారుడు షేక్ కరీముల్లా తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైద్య శిబిరంలో 250 మంది రోగులకు పరీక్షలు నిర్వహించడం జరిగిందని అన్నారు. చిన్న పిల్లలకు, వయోవృద్ధులకు, కంటి సమస్యలకు, కీళ్ళ సమస్యలకు, మధుమేహ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేక పరీక్షలు నిర్వహించడంతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. దాదాపు 55 మంది రక్తదానాన్ని చేసినట్లు తెలిపారు. ఈ శిబిరంలో కడపకు చెందిన ప్రముఖ కీళ్ల వైద్యులు డాక్టర్ జహంగీర్, కంటి వైద్యులు డాక్టర్ ఆసిఫ్, చిన్నపిల్లల స్పెషలిస్ట్ సయ్యద్ ఫరూక్ హుస్సేన్, మధుమేహ సమస్యలకు doctor Jayabhaskar Rao, gynaecologist Mastanamma, doctor Kalesha పర్యవేక్షణలో ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులతో పాటు వైద్యుల సూచనల మేరకు ఈసీజీ వంటి పరీక్షలు కూడా ఉచితంగా చేయడం జరిగిందని అన్నారు.